Welcome to Ramoj TV.
ఓటు వేసిన వైఎస్ఆర్సీపీ అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి. అనంతపురంలోని కోర్టు రోడ్డులో ఉన్న నెహ్రూ స్కూల్లో ఓటు హక్కును వినియోగించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం అసెంబ్లీ అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరిన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి.
ఒక బాధ్యత గల పౌరుడిగా నా ఓటు హక్కును ఇప్పుడే వినియోగించుకున్నాను కూడా. ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత గల పౌరుడిగా వారి ఓటు హక్కును వారు వినియోగించుకోవాలని చెప్పేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. ప్రజాస్వామ్యంలో అతిపెద్ద పండుగ ఏమంటే ఓట్ల పండుగ కూడా. కాబట్టి ఈ ఓట్ల పండుగ ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలని చెప్పేసి, ఇది అనేది కూడా మీ భవిష్యత్తుకు నిర్ణయించే ఎన్నికలు. అదే కాకుండా వచ్చే 5 సంవత్సరాలు కూడా మీ భవిష్యత్తును, మీ యొక్క సంక్షేమాన్ని, మీ కుటుంబాల యొక్క సంక్షేమాన్ని, మీ కుటుంబాల యొక్క భవిష్యత్తును, మరీ ముఖ్యంగా మీ ప్రాంతం యొక్క అభివృద్ధిని నిర్ణయించే ఎన్నికలు కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేసి ప్రతి ఓటర్ మహాశయులు కూడా నిర్ణయం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. నేను ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజలందరికీ కూడా సంక్షేమం అందించే పార్టీకే ఓటేశాను. నేను అందరికీ మనవి చేస్తున్నాను. మీ గురించి ఆలోచన చేసే నాయకుడు కావచ్చు, క్యాండిడేట్, అలాగే ప్రజల యొక్క సంక్షేమానికి ఏ పార్టీ చేసింది, మరీ ముఖ్యంగా గత 5 సంవత్సరాలు కూడా మీ గడప దగ్గరికే సంక్షేమాన్ని కూడా అందించింది పార్టీకి మీరు వేస్తే మీకు భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పేసుకుని కూడా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి, అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గం కాబట్టి, ఎందుకంటే గతంలో నేను చాలా ఎన్నికలు చూశాను. అర్బన్ అసెంబ్లీలో ఓట్ల శాతం కానీ ఓటర్లు తరలి వచ్చేది కానీ చాలా తక్కువగా ఉంటుంది. కానీ దానికి భిన్నంగా కూడా ఈ మారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి, ప్రజాస్వామ్యంలో నేను ఇప్పుడే చెప్పినట్లు కూడా అతిపెద్ద పండుగ ప్రతి ఒక్కరి పండుగ కూడా మీ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓట్లు పాల్గొని ఈ మారు అనంతపురం అర్బన్లో పెద్ద ఎత్తున కూడా ఓటర్లు కూడా పాల్గొని ఒక మంచి మీ భవిష్యత్తుని మీ గడప దగ్గరికే సంక్షేమాన్ని అందించే పార్టీని ఎన్నుకోవాలని చెప్పి కోరుతున్నాను.